Welcome to B N R Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక G plus two independent house మీ ముందుకు తీసుకొచ్చామండి. సో ఇది రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అండి. సో నెలకు పదిహేను వేలు రెంట్ వస్తుందండి ఈ ఇల్లుకు. అలాగే మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయండి. సో వీడియో లాస్ట్లో మేము మొబైల్ నెంబర్ ఇస్తామండి, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఎలాంటి కమిషన్ ఉండదండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది టోటల్గా జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి. ఇది రీసేల్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో మనకు ఈ లొకేషన్లో ఇప్పుడిప్పుడే కొత్త కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. మనకి ఈశాన్యంలో ఇక్కడ బోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ సంప్ ఇచ్చారు. సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్. మనకు ఈస్ట్ సైడ్ డోర్ ఇచ్చారు, నార్త్ సైడ్ డోర్ ఇచ్చారు, రెండు డోర్లు ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లో కూడా చూసుకోవచ్చు అండి, వాల్ సీలింగ్ కానీ, అలాగే లైట్స్ కానీ, కలర్స్ కానీ. సో ఓనర్ దగ్గరుండి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కట్టించుకున్నారండి ఇల్లు ఇది. ఇది వచ్చేసి కిచెన్. సో మన కిచెన్లో మనకు ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు, ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు, అలాగే ఇక్కడ ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. మనకు ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారండి. ఇది వచ్చేసి బెడ్రూమ్. దీంట్లో కూడా మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు అండ్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో చాలా నీట్గా దగ్గరుండి కట్టించుకున్నారండి. ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ బాత్రూమ్ వచ్చేసి ఇక్కడ స్టెప్స్ కింద బాత్రూమ్ ఇచ్చారండి. మనకు మూడు ఫ్లోర్లలో మూడు వన్ బిహెచ్కేలు ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ యాక్చువల్లీ రెంట్కి ఇచ్చారండి. రెంట్లు ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళారు. సో అందుకోసం ప్రజెంట్ తాళం వేసి ఉందండి. అది సేమ్ మనం కింద ఎలా చూసినామో పైన కూడా యాస్టీస్ అలాగే ఉంటుంది, అలాగనే ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. సో ఇది సెకండ్ ఫ్లోర్లో ఇది బాల్కనీ అండి. ఇది నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, అలాగే ఎలాంటి పొల్యూషన్ ఉండదు. అలాగే మనకి ఇక్కడ పక్కనే పంట పొలాలు కూడా ఉన్నాయండి. సో ప్రజెంట్ మనము నార్త్ డోర్ నుంచి హాల్లోకి ఎంటర్ అయ్యాము.
సో ఇది హాల్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. యాస్టీస్గా దీంట్లో కూడా fall ceiling fall ceiling lights కానీ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్డు ఉంటుంది. సో ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. మనకు దీంట్లో వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. సో మనకు కిచెన్లో కూడా మనకు సో మనకు రెండు ట్యాప్స్ ఇచ్చారండి. ఒకటి బోర్ వాటర్కి ఇచ్చారు, ఒకటి మంజీరా వాటర్కి ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తాము, ఎలాంటి కమిషన్ ఉండదండి. ఎవరైనా ఇల్లు నచ్చినట్లయితే సో డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. టోటల్గా ఇది వచ్చేసి యాభై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారు. యాభై రెండు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మీకు ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. సో ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి ఇది టోటల్గా ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. జీ ప్లస్ టూ మనకు opposite twenty five feet road ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు హైవే ఉంటుందండి. సో ఇది యాక్చువల్లీ ఇది వచ్చేసి హైదరాబాద్ ఘట్కేసర్ దగ్గర రాంపల్లిలో ఉంటుందండి. అవుటర్ రింగ్ రోడ్డు లోపల ఉంటుంది. సో మనకు ఈ రాంపల్లికి మనకు ఈసీఎల్ కానీ, దమ్మాయిగూడ కానీ, అలాగే మనకు కీసర కానీ, ఘట్కేసర్ కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ అన్నీ కూడా చాలా దగ్గరలో ఉంటాయండి. మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ ఉన్నదండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది చాలా పెద్ద రైల్వే స్టేషన్. టెర్మినల్ కన్స్ట్రక్షన్ చేశారండి. అది కూడా మనకు just two point five kilometre అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ బిలోనే రీచ్ కావచ్చండి. సో మనకు నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే మూవీ థియేటర్స్ ఉన్నాయండి. సో అలాగే మనకు స్కూల్స్ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. టోటల్గా ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో వీళ్ళు డబ్బులు అవసరం ఉండి ఈ ఇల్లు అమ్ముతున్నారండి. యాభై రెండు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మేము డైరెక్ట్ వీడియోలో ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తామండి డిస్ప్లే పైన. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.